Racharikam మూవీకి ఎంత బిల్ వచ్చింది, ఎంత చిల్లు పడింది, అండ్ ఆడియన్స్ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఖచ్చితంగా ఆల్ టైప్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవుతుంది ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే వరకు అని. సో ఆయనకి ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. Hi sir, first of all congratulations. So ఎలా అనిపిస్తుంది మీకు?
Thank you అండి. మంచి ఫీలింగ్ ఉందండి. అంటే ఇప్పటిదాకైతే కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. సో అంత త్వరగా మనం ఏది తీసుకోకూడదు. సో నేను ఈవినింగ్ వరకు వెయిట్ చేద్దాం అనుకుంటున్నా. ఈవినింగ్ వరకు వెయిట్ చేసి జనరల్ ఆడియన్స్ అందరూ కూడా ఏమంటారు ఏంటి చూసి, so whatever the result is నేను యాక్సెప్ట్ చేసుకోగలుగుతాను. సో మంచి సినిమా చేశాను అయితే నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. సో మంచి సినిమాని అందరూ ఆదరిస్తారు అన్న చాలా గట్టి కాన్ఫిడెన్స్తోనే ఉన్నాను.
అంటే లైక్ మనకి ఫస్ట్ కొంచెం నెగిటివ్ టాక్ ఉన్నా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా జనాల్లోకి వెళ్తుంది. సో అట్లాగా మీ సినిమా కూడా రీచ్ అవుతుందని చెప్పేసి కొంతమంది ఆడియన్స్ అంటున్నారు. సో అట్లా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
తెలియదండి, ఇప్పుడు నెగిటివ్ టాక్ ఏమైనా వచ్చిందా?
నో, లేదు.
సో ఇంకా ఆన్సర్ అదే కదా.
ఓకే,
నెగిటివ్ టాక్ వచ్చి వెళ్తుంది అనేది ఫైన్, అది వేరు అది.
వేరు. అవును
బట్ ఇప్పుడు ఏం టాక్ వచ్చింది అనేది నాకంటే బేసికలీ మా సినిమా మాకు బాగానే ఉంటుంది, బట్ ఆడియన్కి ఎలా ఉంటుంది అనేది అది మీరు చూసుకుంటారు.
అవును.
సో మీకు ఎలా అనిపించింది మూవీ?
ఓకే, అంటే ఇప్పటి వరకు మేము మాట్లాడిన ఒక కొద్ది మంది ఆడియన్స్ అయితే అందరూ కూడా చాలా బాగున్నాయి, అప్సరా గారి క్యారెక్టర్ చాలా బాగా ఎలివేట్ అయిందని చెప్పేసి చెప్తున్నారు.
అవునండి.
సో మరి డైరెక్టర్ గారు ఫస్ట్ మీకు చెప్పినప్పుడు ఎంత బ్యాలెన్స్ అవుద్ది అనుకున్నారు, లేకపోతే ఎట్లా అనుకున్నారు? అంటే చాలా లైక్ మొత్తం న్యాచురల్గా తీసారంట కదా అనంతపూర్ ఏరియా మొత్తం కూడా.
అవునండి, అంటే డైరెక్టర్ కూడా నా ఫ్రెండే, నేను తను ఫ్రెండ్సే. సో మేమిద్దరం కలిసే స్టోరీ డిస్కస్ చేసుకున్నాం, మేమిద్దరం కలిసే స్టోరీ డెవలప్ చేసాము. సో అంటే కొత్తగా తెలియడానికి ఏం లేదు, బట్ ఓకే యా మేము అనుకున్న బడ్జెట్ కంటే చాలా ఎక్కువైంది. అది మనం యాక్సెప్ట్ చేసుకోవాల్సింది తప్పదు. బట్ ఏంటంటే ఒక సినిమాని గ్రాండియర్గా చెయ్యాలి అన్న ఒక మెయిన్ ఇంటెన్షన్ అది. సో ఏదో అంటే డబ్బులు ఎక్కువైపోతున్నాయి కదా అని సగం సగం సినిమా చేసి ఆడియన్స్ మనం చూడాలి అని అనుకోవడం కాదు కదా. సో ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా మాకు సినిమా పిచ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ సినిమా పిచ్చి కోసం ఒక మంచి క్వాలిటీ సినిమా చెయ్యాలి అనే ఉద్దేశం కోసం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా ఇవాళ ఇక్కడ దాకా వచ్చాము. మేము ఇక్కడ దాకా వస్తామని ఎవరు అనుకోలేదు. సో బట్ స్టిల్ వచ్చేసాము ఇవాళ ఇవాడికి. So very happy with the result.
And అంటే వరుణ్ గారికి కొంచెం నెగిటివ్ టచ్ ఉన్న రోల్ ఇచ్చారు కదా, అది ఆడియన్స్ కొంచెం ఫీల్ అవుతున్నారు, ఏమంటారు దాని గురించి?
See Varun గారు మరి ఆయన మంచి మంచి రోల్స్ చేసినప్పుడు ఆడియన్స్ అంటే చూసారు, ఆయన రెస్పాన్స్ చూసారు కదా.
అవును అవునవును
సి ఆయన ఏంటి అనేది నెగిటివ్ పాజిటివ్ అనేది ఉండదండి. ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్. సో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనే దాని మీద అయితే నాకు తెలిసి అదిరిపోయిందనే చెప్పారు అందరూ.
అవును
సో పాజిటివ్ చేస్తేనే ఆడియన్స్ ఆదరిస్తారు, నెగిటివ్ అనుకుంటే ఇప్పుడు వచ్చే హీరోలు అన్నీ నెగిటివ్ ఇవే ఉండిపోతున్నాయి.
అవును అవును.
సో అలాగా వరుణ్ గారికి కూడా ఇది ఒక మంచి బ్రేక్లా ఉంటుంది, అది ఆయనకు తెలుసు, ఆడియన్స్ చూసిన ప్రతి ఒక్క ఆడియన్స్ నుంచి అదే వస్తుంది. సో వరుణ్ గారు నాకు తెలిసి నెవర్ బిఫోర్ క్యారెక్టర్ ఇది, ఇప్పటిదాకా ఎవరు చూడలేదు ఇప్పటిదాకా. సో హోప్ఫుల్లీ చూసిన వాళ్ళైతే పాజిటివ్గా చెప్తున్నారు. Hope for the best అంతే.
సో ఆడియన్స్ రెస్పాన్స్ ఇలాగే మీకు కంటిన్యూస్గా వచ్చి మూవీ ఇంకా బాగా జనాల్లోకి వెళ్ళి ఇంకా I mean మీ జోబుకి ఎంత చిల్లు పడుతుందో దానికి డబల్గా వచ్చి ఇంకొక మంచి సక్సెస్తో మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటూ congratulations and all the best మీకు.
Thank you, thank you అండి, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.